ఒక పక్క విజయవాడ ప్రజలు అల్లాడిపోయారు. అల్లాడి అంటే మామూలుగా కాదు, తీవ్ర స్థాయి అంటే తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడుతున్నారు. కనీసం నీళ్లు కానీ తాగడానికి నీళ్లు కానీ అందించే వాళ్ళు లేరు. మాకు అన్నం కానీ అవసరం లేదు, నీళ్లు కానీ అంది నీళ్లు కానీ అందించే వాళ్ళు లేరు. ఇంత ఇబ్బందుల్లో ఉన్న మా దగ్గరికి వచ్చి మా బాధలు తీర్చేవాడు ఒక్కడూ లేడని పాపం జనాలు మామూలు బాధ కాదు, విపరీతమైన బాధలు చెప్పుకుంటున్నారు. చెప్పుకుంటుంటే కనీసం పవన్ కళ్యాణ్ గారు దాని దాని గురించి కనీసం కనిపించింది లేదు. ఆయన పుట్టినరోజులు ఈ పక్క ఇంత బాధలు జరుగుతాయి, ఇంత ఇబ్బందులు జరుగుతుంటే ఇటు పక్క పుట్టినరోజులు, కేకులు, పాట కచేరీలు అంత అవసరమా? చేసుకోండి, కాదంటలా పుట్టినరోజులు. పక్క అంత ఇబ్బందులు పడుతుంటే విజయవాడ ప్రజలు పుట్టినరోజులు ఎలా చేసుకోవాలనిపిస్తుంది? పవన్ కళ్యాణ్ గారు జనాల కోసమే ఉంటాము, జనాల కోసం ఉంటాము, జనాలే ముఖ్యము, ప్రజా పరిపాలన అందిస్తాను అని అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు కనీసం దేని మీద కానీ ఒక్కటంటే ఒక్కదాని మీద కానీ ప్రశ్నించింది లేదు. అదే కానీ ఇదే ఇప్పుడు విజయవాడలో జరిగిన సంఘటన ఏదైతే వరద వరద ముప్పైన గురైన సంఘటన కానీ గత ప్రభుత్వంలో కానీ వైసీపీ ప్రభుత్వంలో జరుగు ఉండుంటే పవన్ కళ్యాణ్ గారు ఏ స్థాయిలో వీరంగం సృష్టించేవాళ్ళో ఒకసారి ఆలోచించండి. అవునా కదా? రచ్చ రచ్చ చేసేవాళ్ళు. ఇదే కానీ వైసీపీ పార్టీలో జరిగింది. గతంలో కానీ ఇలాంటి వరదలే వైసీపీ పార్టీ ఉన్నప్పుడు ఏమో వైసీపీ పార్టీ మన తీవ్ర స్థాయిలో అంటే తీవ్ర స్థాయిలో విమర్శలు ఇచ్చారు. ప్రభుత్వం నిర్లక్ష్యం, ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఇది వరదకు గురైంది. మళ్ళీ ఈ స్థాయిలో కాదు, వచ్చింది వరద వచ్చింది అంతే తప్ప ఈ స్థాయిలో ఇబ్బంది పడి ఈ స్థాయిలో చనిపోయే విధంగా ఇళ్లల్లోకి మునిగిపోయి ఈ స్థాయిలో కొట్టుకుపోయి అంత స్థాయిలోకి రాలేదు. కానీ మామూలు స్థాయిలో వచ్చింది. వచ్చినప్పుడు ఆ దానికే ప్రభుత్వం నిద్రపోతుంది, ఇక్కడ అధికారులే లేరు, అధికారులు ఇక్కడుంటే కదా అమెరికాలో ఉన్నారు అని ఎన్నెన్నో విమర్శలు చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు మరి ఇన్ని ఇంతమంది ఇబ్బంది పడుతుంటే కనీసం నీటి కోసము తిండి కోసం ఇంత అల్లాడిపోతుంటే జనాలు కనీసం దాని గురించి స్పందించింది లేదు పవన్ కళ్యాణ్ గారు. దీని గురించే కాదు, రాష్ట్రంలో ఏ అయితే సంఘటనలు జరిగాయి గత మూడు నెలల నుంచి ఏ సంఘటన మీద కానీ ప్రశ్నించింది లేదు. ఒక్క వైసీపీ పార్టీని ప్రశ్నించడానికి, వైసీపీ పార్టీ మీద నిందలేయడానికే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టారు అనుకోవచ్చు తప్ప ఏదైతే సంఘటనలు జరిగిన సంఘటనలు ఈ సంఘటనలు అయితే జరిగినాయి చూసినవా, ఈ సంఘటన మీద ఏ రోజు లేదు. ఈరోజు విజయవాడలో జరిగిన సంఘటన కానీ, మొన్న గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన సంఘటన కానీ, లేకపోతే కెమికల్ కంపెనీలో పేలిపోయిన సంఘటన కానివ్వండి, ముచ్చుమర్రిలో జరిగిన బాలిక అత్యాచారం సంఘటనలు కానివ్వండి, ఏ ఏ ఒక్కరి మీద, వినుకొండలో జరిగిన సంఘటన కానీ, ఏ ఒక్కటి మీద ఏ ఒక్కదాని మీద కానీ స్పందించింది లేదు. అదే కానీ ఈ సంఘటనలు ఇప్పుడు జరిగిన ఈ మూడు మూడు నెలల్లో జరిగిన దారుణాతి దారుణమైన సంఘటనలు కానీ వైసీపీ ప్రభుత్వంలో కానీ జరుగుంటే రచ్చ రచ్చ చేసి రంబోలా సృష్టించేవాళ్ళు. ఉదాహరణకి మనం రెండు మూడు చూసాం. అక్కడ ఎక్కడో ఇల్లు కూల్చారని వెహికల్ మీద వెహికల్ మీద వచ్చి పైన కూర్చొని రచ్చ రచ్చ చేశారు. తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన రోడ్డు మీద పనుకొని రచ్చ రచ్చ చేశాడు. మరి ఇప్పుడు కనిపించడం లేదా? ఇది కాదా ఇది కాదా ఇబ్బందులు అంటే? చూడండి, ఒక ఇప్పుడు విజయవాడ సింగ్ నగర్ ప్రజలు ఏం ఏ స్థాయిలో ఇబ్బంది పడుతున్నారో ఒకసారి కనిపించడం లేదా? లేకపోతే మూడు వందల మంది అమ్మాయిల జీవితాలు పణంగా పెట్టిన అది కనిపించలేదా? కెమికల్ ఫ్యాక్టరీలో పంతొమ్మిది మంది చనిపోతే దాని గురించి స్పంది దేని గురించి అయినా ఒక్కటైనా ఒకటైనా ప్రశ్నించారా? ప్రభుత్వం ఒక్క వైసీపీ ప్రభుత్వం ఉంటే తప్ప మరొక దాన్ని ప్రశ్నించే దాఖలే కనిపించలేదని చెప్పుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారిది.